Hi friends, designer బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో ఇక్కడ పిక్లో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్లో అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా మోడల్ వచ్చేలా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా? ఈ విధంగా మెజర్మెంట్స్ ఉన్నప్పుడు బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను డీటెయిల్డ్గా వీడియో చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ క్లాత్ 1.25 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను, అంటే 1.25 మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున క్రాసెస్ ఏమీ లేకుండా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకున్నాము అంటే ఈ క్లాత్లో క్రాసెస్ అనేది లేకుండా నీట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా లైన్ని డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్స్ నోట్ చేసుకో ఉన్నాను కదా, ఈ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీ లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మామూలు బ్లౌజ్ని కట్ చేసేంత ఈజీగా ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ని, ఈ బ్లౌజే కాదు ఫ్రెండ్స్, ఎలాంటి డిజైనర్ బ్లౌజ్నైనా చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేయాలి అనేది నేను చాలా మీకు ఈజీ టిప్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి 14.25 ఇంచెస్. ఖర్చు కోసం పై వైపున క్రింది వైపున ఒక 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, 1 ఇంచ్ అయినా తీసుకోండి. ఈ విధంగా ఖర్చుని మార్క్ చేసుకొని ఇలా బ్లౌజ్ లాంగ్ నైట్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు కదా, 40ని 4 చేత భాగిస్తే మనకి 10 ఇంచులు అనేది చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా 10 ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ Boat neck blouse ఫ్రెండ్స్ ఇది, అందువల్ల నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే ఖర్చు టోటల్గా 2 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. Boat neck blouse కదా, షోల్డర్ కొంచెం మారుతుంది కాబట్టి, అంటే ఆర్మ్ హోల్ డౌన్ కానీ షోల్డర్ అనేది మారుతుంది కాబట్టి ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 15.5 ఇంచెస్ ఫోల్డింగ్ మీద మనం మార్కింగ్ చేయాలి కాబట్టి 7.75 ఇంచెస్కి ఇలా ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సపోజ్ మీరు ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ని తీసుకునేటప్పుడు ఫుల్ షోల్డర్ తీసుకోలేదు అనుకోండి, చెస్ట్ లూజ్ మనకి 10 ఇంచులు వచ్చింది కదా, 10 ఇంచుల్లో హాఫ్ తీసుకొని 5 ఇంచులు వస్తుంది కదా, 2.75 ఇంచెస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా అయినా మీరు ఫుల్ షోల్డర్ని Boat neck బ్లౌజ్కి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ విధంగా మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుని లోపలి వైపుకి మార్క్ చేసుకొని షోల్డర్ స్ట్రిప్ నేను 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ కానీ నెక్ విడ్త్ కానీ మన ఇష్టం ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ వాళ్ళకి ఎక్కువగా కావాలి అని అంటే ఎక్కువ ఇవ్వచ్చు, లేదు నెక్ కొంచెం నాకు ఎక్కువ బ్రాడ్ కావాలి, నెక్ విడ్త్ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే మనం ఎక్కువ ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నెక్ విడ్త్ 4 ఇంచెస్ వచ్చింది. ఈ కస్టమర్కి నెక్ ఎక్కువ బ్రాడ్ ఉన్నా ఎక్కువ విడ్త్ ఉన్నా ఇష్టం ఉండదన్నమాట. అందువల్ల నేను ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ని 3 ఇంచెస్కి అడ్జస్ట్ చేశాను. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి నేను 3.75 ఇంచెస్ వరకు వచ్చేలా ప్లేస్ చేశాను. ఇవన్నీ కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు ఫ్రెండ్స్. కొందరు కస్టమర్స్కి నెక్ బ్రాడ్గా ఉంటే ఇష్టపడతారు, కొందరికి నెక్ ఎక్కువ విడ్త్ ఉంటే ఇష్టపడతారు. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్లో పై వైపున మనకి Boat neck వచ్చేసి 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ క్రింది వైపున ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఈ కస్టమర్కి నెక్ డీప్ కూడా ఎక్కువ ఇష్టం ఉండదన్నమాట. అందువల్ల నేను నెక్ డీప్ను కూడా కొంచెం తగ్గించాను. అంటే మనకి రిఫరెన్స్ పిక్ ఉంది కదా, ఆ పిక్లో ఉన్న నెక్ డీప్ కంటే కూడా కొంచెం తగ్గించాను అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ 9 లేదా 9.5 ఇంచెస్ మాత్రమే రావాలి, ఎక్కువ డీప్ ఉంటే ఇష్టపడరు. అందువల్ల ఈ విధంగా నేను బాక్స్ షేప్ని డ్రా చేసుకొని మనకి రిఫరెన్స్ పిక్లో ఉంది చూసారా, ఆ విధంగా నెక్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ డీప్ ఎంత ఉందో ఈ విధంగా మార్క్ చేసుకొని మనం బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. Boat neck blouse కదా, బ్యాక్ సైడ్ పై వైపున బోట్ నెక్ని మిడిల్లో 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున నెక్ డీప్ను కూడా, అంటే క్రింది వైపున ఇంకొక నెక్ ఉంది కదా, ఈ నెక్ని 3 ఇంచెస్ విడుతుండేలా ప్లేస్ చేశాను. మరి 4 ఇంచెస్ అయినా కూడా బ్రాడ్ ఎక్కువ అవుతుంది. అలాగే ఈ కస్టమర్కి నెక్స్ కూడా పెద్దవిగా ఉంటే ఇష్టం ఉండదన్నమాట. అందువల్ల చిన్న నెక్ని ప్లేస్ చేస్తున్నాను. చూసారా, ఇలా ఇక్కడ నెక్ షేప్ ఆల్రెడీ మనకి రిఫరెన్స్ పిక్లో ఉంది కదా, ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఎక్కువ బ్రాడ్ ఉండకూడదు, అలానే ఎక్కువ డీప్ కూడా ఉండకూడదు అనమాట. ఇలా చిన్న నెక్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. మీకు ఇంకొంచెం బ్రాడ్గా కావాలి అన్నా బ్రాడ్గా, కొంచెం డీప్ కావాలన్నా డీప్గా కూడా మార్క్ చేసుకోవచ్చు. కానీ మనకి రిఫరెన్స్ పిక్లో ఈ ఫ్రంట్ సైడ్ అంటే ఈ ఓపెన్స్ సైడ్ ఉంది కదా, ఈ ఓపెన్ దగ్గర ఒక 3/4 ఇంచ్కి కట్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ నాట్స్ లాగా వస్తాయి కాబట్టి. అందువల్ల ఒక 3/4 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా ఒక 3/4 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అక్కడ మనం హ్యాంగర్స్ లాగా మనం 3 హ్యాంగర్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకొంచెం బ్రాడ్ కావాలన్నా బ్రాడ్ తీసుకోవచ్చు అనమాట. కొంచెం బ్రాడ్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా బ్రాడ్ అయితే ఇస్తున్నాను. మీకు ఇక్కడ బ్రాడ్ కావాలన్నా ఇంకా బ్రాడ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ బ్రాడ్తో ఈ బ్యాక్ నెక్ని అయితే డ్రా చేశాను. చూసారా, ఈ విధంగా మనం బ్యాక్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నెక్ మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా తీసుకోండి, లేదా కొంచెం డౌన్ కావాలన్నా తీసుకోండి. రిఫరెన్స్ పిక్లో ఉన్న బ్రాడ్ కావాలి అలాగే డీప్ కావాలి అన్నా కొంచెం నెక్ని అయితే పెంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు డౌన్ కూడా ఒక 4.5 ఇంచెస్ మాత్రం ఉండాలి, అందువల్ల బ్రాడ్ తగ్గించాను, డీప్ను కూడా తగ్గించాను అనమాట. నెక్స్ట్ మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎగ్జాక్ట్గా 8.5 ఇంచెస్ రావాలి. అందువల్ల ఇక్కడ ఫుల్ షోల్డర్ మనకి 7.75 ఇంచెస్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ 7.75 ఇంచెస్ వచ్చింది కదా, 1 ఇంచ్ తగ్గించేసి 6.75 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ 7.75 ఇంచెస్, అలాగే ఆర్మ్ హోల్ డౌన్ 6.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఎల్ షేప్లో లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి friends. Next arm hole down 6.75 ఇంచెస్కి మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి నా వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్కి నెక్స్ట్ ఈ ఎల్ షేప్లో లైన్ని డ్రా చేశాను కదా, ఈ 3 ప్లేసెస్లో కరెక్ట్గా ఈ విధంగా టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేశారు అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, అలాగే చంక దగ్గర పట్టినట్టుగా ఉండడం, లూజ్ రావడం అలాంటివి ఏమీ ఉండవన్నమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకొని ఈ విధంగా హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది అని అంటే ఓకే. సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే మనం ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ ఎగ్జాక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది 8.5 ఇంచెస్ ఉంది. చూసారా, మనం మార్కింగ్ చేసుకున్న ఈ ఆర్మ్ హోల్ కర్వ్ కూడా కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. చూసారా, ఈ విధంగా మ్యాచ్ అయింది అని అంటే మనకి ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, అలాగే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. మనకి డిజైనర్ బ్లౌజ్ని అలాగే Boat neck బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, నార్మల్ బ్లౌజ్ని కట్ చేసేంత ఈజీగా మనం ఎలాంటి రిఫరెన్స్ పిక్ ఇచ్చినా కూడా మనం డిజైనర్ బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని Boat neck బ్లౌజెస్కి అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, చూపిస్తాను చూడండి. మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా అయితే నెక్ ఉందో సేమ్ అదే షేప్ వచ్చింది కదా. ఇక్కడ డౌన్ వచ్చేసి ఇంకొంచెం క్రిందికి కూడా ఇవ్వచ్చు, కానీ నేనైతే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు రాకుండా వాళ్ళ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలి అంటే ఇలా పేపర్ మీద కట్ చేసుకుని మనం ఈ పేపర్ని బేస్ చేసుకొని క్లాత్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుందన్నమాట. ఈ బ్యాక్ పార్ట్కి క్రింది వైపున 3/4 ఇంచ్ ఇవ్వాలి, అలాగే ఖర్చు సైడ్ ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ని అలాగే నెక్ విడ్త్ని కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ విడ్త్ అలాగే షోల్డర్ స్ట్రిప్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్స్ అన్నీ మీకు నీట్గా అర్థమవడం కోసం మళ్ళీ డ్రా చేస్తున్నాను. లోతు మాత్రం ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఇలా లోతునైతే డ్రా చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది. ఎగ్జాక్ట్గా 6.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకుందాం. మనకి రిఫరెన్స్ పిక్లో ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో పై వైపున ఒక పాదం ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డీప్ వచ్చేసి 6.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి అంటే నెక్ విడ్త్ ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంత బ్రాడ్ లేకుండా కొంచెం ఒక పావు ఇంచు లోపల వైపుకి వచ్చేలా బ్రాడ్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా 1 ఇంచ్కి పై వైపుకి మార్క్ చేసుకొని బ్రాడ్ మాత్రం కొంచెం తగ్గిస్తాను ఫ్రెండ్స్. ఇలా నెక్ షేప్ని మనకి రెఫరెన్స్ పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేస్తున్నాను. క్రింది వైపున బ్రాడ్ని మాత్రం కొంచెం తగ్గిస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఈ కస్టమర్కి ఎక్కువ బ్రాడ్ నెక్స్ ఇష్టం ఉండవు కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ని అయితే తగ్గించాను అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ కదా, 40ని 10 చేత భాగిస్తే 4 ఇంచులు వస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే 4.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ తీసేసి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని ఇలా అంటే ఇక్కడ మార్క్ చేసుకున్న ఈ 2 మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఇక్కడ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఈ విడ్త్ని అయితే పెంచుకోవాలి. సపోజ్ బస్ట్ మీడియంగా ఉంటే 2 ఇంచెస్ ఇవ్వచ్చు, బస్ట్ హెవీగా ఉంటే 2.5 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా రావడం కోసం ఈ కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా పేపర్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ 2.5 ఇంచెస్ వరకు ఖర్చు ఉంది. మనం ఇక్కడ కట్ చేసినా కూడా ఆ ఖర్చు కరెక్ట్గా అక్కడికి సరిపోతుంది అనమాట. సపోజ్ ఇక్కడ విడ్త్ కొంచెం పెంచాము అంటే ఖర్చు సైడ్ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నాకు విడ్త్ 2.5 ఇంచెస్ కదా, ఖర్చు దగ్గర కూడా 2.5 ఇంచెస్ విడ్త్ ఉంది కాబట్టి నాకు సరిపోతుంది. ఈ క్రింది వైపున పై వైపున నేను సైడ్ జాయింట్స్ దగ్గర కానీ ఈ ఫ్రంట్ సైడ్ క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్స్ని డ్రా చేసి కట్ చేసుకున్నాము అంటే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ కంటే ఈ ఫ్రంట్ పార్ట్లో కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకున్నాం కదా, అంటే ఈ పేపర్ని ఎక్కువ తీసుకున్నాం కదా, అందువల్ల ఇక్కడ ఈక్వల్ చేయాలన్నమాట. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం 3/4 ఇంచ్ అనేది ఈ డాట్లోకి రావాలి. ఎందుకంటే మనం ఈ 2 క్లోత్స్ని మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని వాళ్ళ front part bust size or cup సైజుకి తగినట్టుగా కరెక్ట్గా విడ్త్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి మనం ఈ టిప్స్ని అయితే పాటించాల్సిందే ఫ్రెండ్స్. ఇలా మనం ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ని మార్క్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం 6.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా పేపర్ మీద, సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఈ క్లాత్ మీద కూడా నెక్ని డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ మనకి విడ్త్ వచ్చేసి ఎగ్జాక్ట్గా నాకు 4 ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ బ్రాడ్ తగ్గించేసి నేను పేపర్ మీద ఎలా అయితే కట్ చేశానో సేమ్ అదే విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా నాకు ఇక్కడ నెక్ విడ్త్ 4 ఇంచెస్ ఉంది, క్రింది వైపున మాత్రం 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ పై వైపుకి డీప్ వచ్చేసి 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ షేప్ని డ్రా చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా నేను పేపర్ మీద అంటే మనకి రిఫరెన్స్ పిక్ ఉంది కదా, ఈ రిఫరెన్స్ పిక్లో నెక్ ఎలా ఉందో సేమ్ అలాగే ఇలా డ్రా చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బ్రాడ్ తగ్గించేసి ఇలా నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే నెక్ షేప్ అనేది మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో సేమ్ అలాగే వస్తుందన్నమాట. చూసారా ఇలా. నెక్స్ట్ మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ 2 క్లోత్స్ని కట్ చేసుకుందాం. చెప్పే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చింది, అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. చూసారా, ఇలా ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర మనం టక్స్ ఇచ్చాము అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ 2 క్లోత్స్కి ఈజీగా ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్ బస్ట్ పాయింట్స్ కదా, ఇలా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్స్ పైననే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనకి ఇక్కడ నేను స్లీవ్స్ పార్ట్ని వచ్చేసి పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్లో నాకు 80 సెంటీమీటర్స్ క్లాత్ మాత్రమే ఉంది. ఇలా తక్కువ క్లాత్ ఉన్నా కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో పఫ్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసినా కూడా క్లాత్ తక్కువలోనే మనం ఇలా పఫ్ హ్యాండ్స్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు మామూలుగా ఇలా ప్లేస్ చేసుకుని కట్ చేస్తే 2 సైడ్స్కి జాయింట్ వస్తుంది. సైడ్ మాత్రమే జాయింట్ రావాలి అంటే ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకుంటాం. నెక్స్ట్ అస్సలు హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే ఇక్కడ మనం కట్ చేసేది షార్ట్ హ్యాండ్సే కదా, క్లాత్ మనకి సఫిషియెంట్గా ఉన్నప్పుడు క్లాత్కి అంటే హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాకూడదు అని అంటే ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను బుక్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రావు. ఆల్రెడీ మనం కట్ చేస్తున్నది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మనం క్లాత్ 1 మీటర్ తీసుకున్నా కూడా ఈ మెథడ్లో క్లాత్ని ఫోల్డ్ చేసి కట్ చేసాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రావన్నమాట. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి క్రింది వైపున బెల్ట్ లాగా 2 ఇంచెస్ లేదా 1.75 ఇంచెస్కి క్లాత్ వస్తుంది. అంటే నాకు ఒరిజినల్ క్లాత్లో క్లాత్ మిగిలే దాన్ని బట్టి నేను 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ ప్లేస్ చేసుకుంటాను. పై వైపున మాత్రం నేను 4.5 ఇంచెస్ మాత్రమే క్లాత్ని తీసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, పై వైపున క్రింది వైపున. అందువల్ల 5.5 ఇంచెస్కి క్లాత్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇలా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ నేను కట్ చేస్తున్నది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి షార్ట్ హ్యాండ్స్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ని మాత్రం ఇలా మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. Next hand loose 6.5 inches, ఎగ్జాక్ట్గా 6.5 ఇంచెస్కి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ హ్యాండ్ లూజ్ 6.5 ఇంచెస్, ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎగ్జాక్ట్గా మనకి 8.5 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు పావు ఇంచ్ అయినా తగ్గించండి. నేనైతే ఎగ్జాక్ట్గా ఒక పావు ఇంచ్ తగ్గించేసి 8.25 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. మీరు ఎగ్జాక్ట్గా 8.5 ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. నేను కొంచెం తగ్గించాను అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ 2 మార్కింగ్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని డ్రా చేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక దగ్గర కానీ వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇక్కడ నేను లోతునైతే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి. నెక్స్ట్ మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేద్దాం, అందువల్ల ఇక్కడ నేను కట్ చేయట్లేదు. అలాగే ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్కి మాత్రం మామూలుగా మనం స్లీవ్స్ పార్ట్ని ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేస్తాను. ఒరిజినల్ క్లాత్కి మాత్రం పఫ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటాను. లైనింగ్ క్లాత్ మాత్రం వేస్ట్ అనేది లేకుండా కరెక్ట్గా మనం స్లీవ్స్ పార్ట్ని ఎలా అయితే కట్ చేస్తున్నామో సేమ్ అదే విధంగా కట్ చేశాను. ఒరిజినల్ క్లాత్కి మాత్రం పఫ్ కరెక్ట్గా వచ్చేలా తక్కువ క్లాత్లోనే మనం పఫ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఈ పఫ్ వచ్చినప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మనకి ఒరిజినల్ క్లాత్లో క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనం పఫ్ స్లీవ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ 80 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. 80 సెంటీమీటర్స్లోనే మనం డిజైనర్ బ్లౌజ్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చో ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేశాక ఫ్రంట్ పార్ట్లో మనం క్లాత్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే స్లీవ్స్ పార్ట్కి కూడా క్లాత్ కరెక్ట్గా రావాలి. అలా రావాలి అంటే ఈ ఒరిజినల్ క్లాత్లో మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెం జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ స్లీవ్స్ పార్ట్కి మాత్రం మనకి పఫ్ కోసం కరెక్ట్గా క్లాత్ రావాలి. అందువల్ల ఫస్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం ఏ విధంగా ప్లేస్ చేస్తే మనకి జాయింట్స్ తక్కువ వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా ప్లేస్ చేస్తే సరిపోతుందో చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేస్తే నాకు కరెక్ట్గా సరిపోతుంది. అందువల్ల ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ సెకండ్ క్లాత్కి కొంచెం జాయింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ స్లీవ్స్ పార్ట్కి మనకి అంటే పఫ్ హ్యాండ్స్కి కరెక్ట్గా రావాలి కదా, అందువల్ల ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ సెకండ్ క్లాత్కి ఖర్చు సైడు జాయింట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మాత్రం జాయింట్ రాకుండా అడ్జస్ట్ చేశాను. ఇక్కడ ఈ సెకండ్ క్లాత్లో మాత్రం సైడ్ జాయింట్ దగ్గర వస్తుంది కాబట్టి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేశాను. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి పఫ్ హ్యాండ్స్ లేకపోతే మనం ఈ క్లాత్లో జాయింట్స్ రాకుండా అడ్జస్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని మనం పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కొంచెమైనా జాయింట్ వస్తుంది, తప్పదు. మనకి డిజైనర్ బ్లౌజు 80 సెంటీమీటర్స్లోనే ఇలా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్లో అయితే కొంచెమైనా జాయింట్ అయితే వస్తుంది. నాకు ఈ స్లీవ్స్ పార్ట్కి క్లాత్ అయితే ఇదే ఉంది ఫ్రెండ్స్. ఇలా ప్లేస్ చేస్తున్నాను. క్రింది వైపున నాకు పట్టీ కూడా క్లాత్ కావాలి, అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి క్లాత్ కావాలి, అలాగే క్రింది వైపున పట్టీ కోసం కూడా క్లాత్ కావాలి. కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో ఆ విధంగా మాత్రమే ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఫోల్డ్ చేసాము అంటే కరెక్ట్గా ఉండదు. 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ పఫ్ ఎత్తు కోసం కూడా నేను తక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే నా క్లాత్ సఫిషియెంట్గా లేదు. అందువల్ల ఇక్కడ ప్రిల్స్ కోసం 4.5 ఇంచెస్ వరకు మార్క్ చేశాను. ఈ పై వైపున పఫ్ ఎత్తు కోసం 1.5 ఇంచ్ మాత్రమే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నాకు పఫ్ ఎత్తుగా రావడం కోసం క్లాత్ అయితే సఫిషియెంట్గా లేదు, అందువల్ల 1.5 ఇంచుకి మాత్రమే మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ మీకు పఫ్ ఎత్తుగా కావాలి అని అంటే మీరు 2 ఇంచెస్, 2.5 ఇంచెస్, 3 ఇంచెస్ అలా ఎంతైనా ప్లేస్ చేసుకోవచ్చు. నేనైతే 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఈ స్లీవ్స్ పార్ట్ మిడిల్ పాయింట్ని నోట్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గరికి ఈ విధంగా టచ్ అయ్యేలా మార్క్ చేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే తక్కువ క్లాత్లోనే చాలా ఈజీగా మనం ఈ స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా మనం పఫ్ హ్యాండ్స్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకున్నామంటే స్లీవ్స్ పార్ట్ అనేది కరెక్ట్గా కట్ అవుతుంది. ఈ లేయర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, మనం ఇక్కడ టక్స్ని ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి అన్నమాట. చూసారా, ఈ టక్స్నంతా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసాము అంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు మనం ప్రిల్స్ ఎక్కడి వరకు ప్లేస్ చేసుకోవాలి అనేది మనకి తెలుస్తుంది అనమాట. చూసారా, ఇలా టక్స్ని ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున పట్టీ అనేది మనకి 1.5 ఇంచ్కి వస్తుందా, 1.75 ఇంచెస్కి వస్తుందా, 2 ఇంచెస్కి వస్తుందా అనేది స్టిచ్ చేసేటప్పుడు నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మిగిలిన క్లాత్లో మనం ఈ క్రింది వైపున పట్టీని అయితే రెడీ చేసుకోవాలి. చూసారా, పట్టీ అనేది కరెక్ట్గా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా 80 సెంటీమీటర్స్ క్లాత్లోనే Designer బ్లౌజ్ని చాలా ఈజీగా కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం జాయింట్ అయితే వస్తుంది. అలాగే ఈ స్లీవ్స్ పార్ట్కి క్రింది వైపున పట్టీ కోసం కూడా ఈ ఒరిజినల్ క్లాత్లో క్లాత్ని చాలా కేర్ఫుల్గా యూస్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న పీస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా మనం డిజైనర్ బ్లౌజ్ని చాలా ఈజీగా కట్ చేసాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.